సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు అంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది కావ్య మారన్. అయితే జట్టును చాలా దగ్గరుండి ప్రోత్సహిస్తుంటుంది. జట్టు ఏ చిన్న విజయం సాధించినా కూడా డగౌట్ నుంచి తను చప్పట్లు, ఈలలు, కేకలతో సందడి చేస్తుంది. ఏమాత్రం జట్టు అటు ఇటైనా కూడా బాధతో కృంగిపోతుంది. అయితే ఫైనల్ పూర్తయిన తర్వాత కావ్య మారన్ మీడియా ముందుకు వచ్చింది. అయితే మొదటిగా హైదరాబాద్ జట్టు ఓడిపోయిన తర్వాత బాధతో వెక్కి వెక్కి ఏడుస్తూ దుఃఖాన్ని ఆపుకుంటూ డగౌట్లో తన ఫేస్ని కూడా దాచేసిన కావ్య మారన్ ఆ తర్వాత మైదానంలోకి వచ్చి మీడియాతో కాసేపు ముచ్చటించింది. అయితే ఇంతకీ కావ్య మారన్ ఏమంది అంటే, ఈరోజు నాకు చాలా ఆనందంగా అనిపిస్తోంది. మా జట్టు ఆటగాళ్ళు ఈ 2.5 నెలల పాటు ఈ సిరీస్ను చాలా అద్భుతంగా ముందుకు తీసుకువెళ్లారు. మేము ఈ సిరీస్ నడుస్తున్నంతసేపు ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కొన్నాం. కొంతమంది ఆటగాళ్ల విషయంలో, కొంతమంది గాయాల పాలవటం, కొన్ని మ్యాచెస్ ఓడిపోవడం, కొన్ని అద్భుతమైన విజయాలను సాధించడం, ఇలా ఈ జర్నీ మోస్ట్ మెమరబుల్. ఇక గెలుపు ఓటములు అనేది ఖచ్చితంగా మన చేతుల్లో లేవు. మేము మా శాయశక్తులా పోరాడాం. ఈ మ్యాచ్కి ముందు కూడా ప్రాక్టీస్ అయితే అసలు హైదరాబాద్ జట్టుకు లేదు. కానీ మా జట్టు ఆటగాళ్ళు ఎంతో గొప్ప ప్రదర్శన కనబరిచారు. ట్రోఫీ అందుకోకపోయినా కూడా నా దృష్టిలో వాళ్ళందరూ విజేతలే. వాళ్ళందరూ విజేతలు మాత్రమే కాదు, T20 క్రికెట్ను ఎస్ఆర్హెచ్ దృష్టిలో నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్లారు అంటూ కావ్య మారన్ ఎమోషనల్గా మాట్లాడారు. అయితే ట్రోఫీ గెలవకపోయినా మా జట్టు ఆటగాళ్ళు విజేతలే అని ఆమె పేర్కొన్నారు.